తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ అసెంబ్లీ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి నామినేషన్ వేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి ఉమ్మడిగా భారీ ర్యాలీగా కలెక్టర్కి వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా వేలాది మంది ర్యాలీగా తరలివచ్చి నామినేషన్ కార్యక్రమం విజయవంతం చేయడం కూటమి విజయ దుందుబికి నిదర్శనమని తెలిపారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి. ఎన్నికలు ఏకపక్షంగా జరుగుతున్నాయని, వైసీపీ డిపాజిట్లు గల్లంతు కావడం తథ్యమన్నారు. ప్రత్యేక మేనిఫెస్టోతో రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అగ్రస్థానంలో నిలబెడతానని గోరంట్ల బుచ్చయ్య చౌదరి హామీ ఇచ్చారు.
గోదావరి ప్రజల ఆత్మీయ సంబంధంతో పదోసారి తెలుగుదేశం పార్టీ తరఫున శాసనసభ్యుడిగా అసెంబ్లీకి పోటీ చేయబోతూ ఉన్నా. నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవాన్ని రంగరించి ఈ జిల్లా ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకే కాకుండా రాష్ట్రానికి ఉపయోగపడేలాగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా ఆకలింపు చేసుకొని ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసే కృషికి నేను కూడా నా వంతు సహాయం చేయాలన్న ఆలోచనలో కృషి చేస్తూ ముందుకు సాగుతాం. రాష్ట్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటుంది. చేతగానితనం వల్ల ఈ ముఖ్యమంత్రి గారి నిర్దేశిత లక్ష్యాలన్నీ నెరవేరకపోగా రాష్ట్రం చిన్నాభిన్నమైపోయే పరిస్థితి వచ్చింది. మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి, మన జాతిని, మన సంస్కృతిని, మన వాంగ్మయాన్ని మనం కాపాడుకోవాలి. మన ఉజ్వల భవిష్యత్తు నాశనమైపోతుంది, మన బిడ్డల భవిష్యత్తు అంధకారమయంగా మారుతోంది. ఉద్యోగాలు లేక, ఉపాధి లేక వలసలు పోయే పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి. పేదరిక నిర్మూలన కార్యక్రమాలు సక్రమంగా అమలవ్వాలి. పేద ప్రతి ఒక్క పేదవాడికి తినటానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఇల్లు సమకూర్చడమే చేయమన్న రామారావు గారి సిద్ధాంతం అమలయ్యేలాగా మనం ముందుకు సాగాలి. ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం, రెండింటిని రెండు కళ్ళగా చూసుకుంటూ ముందుకు సాగాలి. ఈ అనుభవంతో ఆరుసార్లు శాసనసభ్యుడిగా గతంలో ఎన్నికయ్యాను. ఇవాళ నా ప్రగాఢ విశ్వాసం ఏడోసారి కూడా శాసనసభలో అడుగుపెట్టి ప్రజా సమస్యలకు ఒక గళంగా, ప్రజా సమస్యల ప్రతినిధించేలాగా అసెంబ్లీలో నా శక్తి యుక్తులు ప్రయోగించగలనన్న నమ్మకం నాకుంది.